హాయ్ అండి, welcome to my channel Aruna Girish and blogs అండి. అందరికీ నమస్కారం. నేనైతే చేపల పులుసు అయితే చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే చేపలని ఇట్లా కట్ చేసి తీసుకొని వచ్చినారు. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. లాస్ట్లో అయితే నిమ్మకాయ ఉప్పు అయితే కలిపి మనం వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మసాలా అనేది కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర అనేది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం అయితే తీసుకున్నానండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత తెల్లగడ్డలు అనేది తీసుకున్నాను. ఫస్టే వేసేస్తే మెదగవండి. తర్వాత అయితే మనం చింతపండుని నానబెట్టుకుంటాం కదండి, అదైతే మనము సపరేట్గా తొక్కు అనేది తీసేసుకొని గుజ్జు అనేది తీసుకోవాలి. తర్వాత ఆనియన్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా ప్యూరీ అనేది పెట్టుకున్నామండి. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అనేది వేసుకొని ఎర్రగడ్డలు అనేది వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఛానల్ నేమ్ Aruna Girish and vlogs. తర్వాత టమోటా ప్యూరీ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టమోటాస్ అయితే తీసుకున్నానండి, ఎక్కువైతే తీసుకోలేదు. మరి తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారపొడి అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకో ఉంటాం కదా, చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా పసుపు అనేది కూడా వేసుకున్నాను. అంతా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది మనకు సైడ్లో వస్తుంది, తెలుస్తుంది మనకి ఫ్రై అయినట్టు. తర్వాత మనం ముందుగా మసాలా అనేది వేసుకుంటాం కదండి, జీలకర్ర, ధనియాలు అవంతా అదైతే వేసేసుకోవాలి. అది ఫిష్ మసాలా అండి. చూడండి, ఇలాగైతే ఫ్రై అవ్వాలి. మనం చింతపండు అనేది నానబెట్టుకుంటాం కదండి, ఆ వాటర్ అయితే పోసేసుకోవాలి. చూడండి, ఈ గుజ్జుకి మనము సరిపడినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆంధ్ర చేపల పులుసు. చూడండి, ఇలా వాటర్ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. కొంచెం లాస్ట్లో కూడా ఉప్పు సాలకపోతే అయితే మనము సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి.
లాస్ట్లో మనము ఉడికిన తర్వాత ఈ ఫిషెస్ అనేది వేసేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. ఒక 15 మినిట్స్ అయితే ఉడకాలి బాగా. పులుసు చేపలంట ఇవి. కొంచెం బాగా ఉడకపెట్టుకోవాలండి. లాస్ట్లో అయితే మనము కొత్తిమీర అనేది కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చేపలు అయితే వేసేసుకున్నానండి. సిమ్లోనే ఉడకపెట్టుకున్నాను నేనైతే. ఏదో పులస చేపలు అంటండి వీటి పేర్లు అయితే. కొంచెం ఉడకాలంట. ఒక 15 నిమిషాలు అయితే ఉడకపెట్టుకున్నాను. లాస్ట్లో అయితే కొత్తిమీర అనేది వేసేసుకున్నానండి. అంతే అండి, అంతే అండి. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.